Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు యమ్మీ అండ్ టేస్టీ పుదీనా రైస్‌తో మీ ముందుకు వచ్చేసానండి. పుదీనా రైస్ అంటే అందరు చేసుకుంటారు. అందులో ఏముంది స్పెషల్ అనుకుంటున్నారా? ఉందండి. దీంట్లో ఒక స్పెషల్ ఇంగ్రీడియెంట్స్ వేసి చేస్తాము. టేస్ట్ ఉంటదండి, మామూలుగా ఉండదు. అబ్బబ్బబ్బా! పిల్లలైనా, పెద్దవాళ్ళైనా ఎంత ఇష్టంగా తింటారో. డైజెషన్ కూడా అంతే తొందరగా అవుతదండి. పుదీనా అనేది హెల్త్‌కు చాలా మంచిది కాబట్టి మంచిగా చేసుకుంటే పుదీనా రైస్ అనేది టేస్ట్‌తో పాటు హెల్త్‌కి కూడా చాలా మంచిదండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్. మనం తినేటప్పుడు కూడా చాలా యమ్మీగా ఉంటుంది. అంత యమ్మీ పుదీనా రైస్ చేసుకోవాలంటే ఫ్రెష్ పుదీనా తీసుకోవాలండి. ఇలా ఫ్రెష్‌గా ఉంటే పుదీనా అనేది మన పుదీనా రైస్ కూడా చాలా టేస్ట్‌గా ఉంటుంది. అందుకోసమే ఫ్రెష్ పుదీనా తీసుకొని వాటర్‌లో ఒక త్రీ, ఫోర్ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత మంచిగా ఇలా మిక్సీ జార్‌లో వేసుకోవాలి. పుదీనా అంతా కూడా మిక్సీ జార్‌లో వేసుకున్న తర్వాత దాంట్లో కొన్ని వాటర్ వేసుకొని పుదీనా మొత్తం కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. వాటర్ వేయడం వల్ల తొందరగా గ్రైండ్ అయిపోతది. ఎక్కువగా వాటర్ వేయకండి. కొన్ని వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు స్పెషల్ ఇంగ్రీడియెంట్స్ అని చెప్పాను కదా! అదేంటిదనుకుంటున్నారా? అల్లం అండి. అల్లం అనేది ఒక పెద్ద సైజ్ అల్లం ముక్క తీసుకొని దానిపైన పొట్టంతా తీసేసి సన్నగా తురుముకొని పక్కకు పెట్టుకోండి. ఈ అల్లాన్ని సన్నగా తురిమి వేయడం వల్ల పుదీనా రైస్ అనేది చాలా టేస్ట్‌గా ఉంటుంది. అలాగే డైజెషన్ కూడా తొందరగా అవుతదండి. అల్లాన్ని ఎప్పుడైనా సరే అండి మనం డైరెక్ట్ తినాలంటే తినలేము. పిల్లలైనా, పెద్దవాళ్ళైనా తినాలంటే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు. ఎందుకంటే అల్లం కొంచెం ఘాటుగా ఉంటది కదా! అందుకోసమే తినలేరు. అలాంటప్పుడు మనం చేసే వంటలలో ఇలా సన్నగా తురుముకొని అల్లాన్ని వేసుకున్నాం అనుకోండి, హెల్తీగా ఉంటాము. అలాగే మనం మంచిగా తిన్నట్టు కూడా తెలియదండి. మనం తినేస్తామనమాట. అందుకోసమే ఇలా సన్నగా తురుముకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ అనేది గ్యాస్ మీద పెట్టుకొని ఒక రెండు స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో పల్లీలు వేసి ఇలా మంచిగా ఫ్రై చేసుకోండి. పల్లీలు అనేది మీ చాయిస్ అండి. ఎక్కువగా వేసుకోవచ్చు, తక్కువగా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇలా పుదీనా రైస్‌లో కొంతమంది ఎక్కువగా పల్లీలు వేసుకొని తినడానికి ఇష్టపడతారు. కొంతమంది తక్కువగా పల్లీలు వేసుకొని తినడానికి ఇష్టపడతారు. అందుకోసమే మీకు ఇష్టమున్నన్ని పల్లీలు వేసుకోండి. ఇలా పల్లీలు అనేవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే బౌల్‌లోకి ఇంకొక రెండు స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ అనేది మంచిగా హీట్ అయిపోయిన తర్వాత అందులో ఒక రెండు స్పూన్స్ ఆవాలు, అలాగే రెండు స్పూన్స్ జీలకర్ర వేయండి. అలాగే రెండు స్పూన్స్ మినపప్పు కూడా వేసుకొని ఇవన్నీ కూడా ఆయిల్‌లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఆయిల్‌లో ఫ్రై అయ్యేటప్పుడే అందులోకి పచ్చిమిర్చి అనేది మధ్యలో ఘాటు పెట్టి వేసుకోండి. ఇలా పచ్చిమిర్చి మధ్యలో ఘాటు పెట్టి వేయడం వల్ల మీద చిల్లకుండా మంచిగా ఫ్రై అయిపోతాయన్నమాట. అందుకోసం మధ్యలో ఘాటు పెట్టి ఇలా పచ్చిమిర్చి కూడా వేసిన తర్వాత ఆయిల్‌లో ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్‌లో మంచిగా ఫ్రై అవ్వాలంటే మనం గ్యాస్ సిమ్‌లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ హై ఫ్లేమ్‌లో పెట్టామనుకోండి ఇవన్నీ మాడిపోతాయి. అందుకోసం గ్యాస్ అనేది సిమ్‌లో పెట్టి ఇవన్నీ ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయ్యేటప్పుడే మనం తురిమి పెట్టుకున్న అల్లాన్ని కూడా వేసుకొని అల్లం కూడా పచ్చి వాసన అంతా పోయేంత వరకు మంచిగా ఆయిల్‌లో ఫ్రై చేసుకోండి. అల్లం కూడా మంచిగా ఫ్రై అయ్యేటప్పుడు అందులో ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోండి. ఎండుమిర్చి కూడా మీ చాయిస్ అండి. కొంతమంది ఎక్కువ ఎండుమిర్చి మనకి ఇలా పుదీనా రైస్‌లో తినడానికి ఇష్టపడతారు. కొంతమంది అసలు తినడానికి ఇష్టపడరు. అందుకోసం మీ చాయిస్ అండి. ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇలా ఎండుమిర్చి కూడా వేసిన తర్వాత ఇవన్నీ కూడా ఆయిల్‌లో ఫ్రై అయ్యేటప్పుడు అందులో కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు కూడా కొంచెం ఎక్కువగా వేసుకుంటే పుదీనా రైస్ అనేది చాలా టేస్ట్‌గా ఉంటుంది. అందుకోసమే కరివేపాకు అనేది కొంచెం ఎక్కువనే వేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్‌లో మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులో ఇంగువ వేసుకోండి. ఇంగువ వేయడం వల్ల పుదీనా రైస్ టేస్ట్ బాగుంటుంది. అలాగే హెల్త్‌కి కూడా చాలా మంచిదండి ఇంగువ అనేది. అందుకోసమే ఇంగువ కంపల్సరీ వేసుకోండి. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్‌లో అందులో పసుపు యాడ్ చేయండి. పసుపు అనేది చూసుకొని వేసుకోండి. నేనైతే అన్నానికి ఏం పసుపు పట్టించట్లేదు కాబట్టి డైరెక్ట్ ఇలా తాలింపులోనే పసుపు వేస్తున్నాను. అందుకోసమే కొంచెం పసుపు ఎక్కువనే వేశాను. ఇలా పసుపు కూడా వేసిన తర్వాత ఇవన్నీ కూడా ఆయిల్‌లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఆయిల్‌లో ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న పుదీనా పేస్ట్ ఉంది కదా, అదంతా కూడా ఈ తాలింపులో వేయండి. అలాగే అదే మిక్సీ జార్‌లో కొన్ని వాటర్ వేసి ఆ మిక్సీ జార్‌లోనే పుదీనా మొత్తం కూడా క్లీన్ చేసుకొని ఆ వాటర్ కూడా ఇప్పుడు ఈ తాలింపులో వేసి మొత్తం కూడా మంచిగా కలుపుకోండి. తాలింపులో ఈ వాటర్ వేసి అలాగే మనం వేసిన పుదీనా పేస్ట్ ఇవన్నీ కూడా మంచిగా కలిసేటట్టు బాగా కలుపుకొని అందులో సరిపడా సాల్ట్ కూడా వేయండి. అన్నానికి సరిపడా సాల్ట్ అంటే మనం అన్నం ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో దానికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఆ సాల్ట్ కూడా వేసిన తర్వాత బాగా కలుపుకొని గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్‌లో పెట్టి ఈ వాటర్ అంతా కూడా చిక్కగా అయ్యేంత వరకు మరగనివ్వాలండి. అలా మరగనివ్వడం వల్ల పుదీనా అనేది మనకు పచ్చి వాసన లేకుండా మంచి టేస్ట్‌గా అవుతది. అలాగే మనం అన్నంలో కలిపినప్పుడు పుదీనా రైస్ కూడా మంచి టేస్ట్‌గా ఉంటది. మనకు పుదీనా ఫ్లేవర్ అనేది మంచిగా తెలుస్తది కానీ స్మెల్ రాదనమాట. పచ్చి పుదీనా వేసినప్పుడు మనకు స్మెల్ వస్తది. కానీ ఇలా మనం పుదీనా రైస్ చేసుకున్నప్పుడు ఈ వాటర్‌లో ఈ పుదీనా పేస్ట్ అంతా కూడా ఉడకనివ్వడం వల్ల మనకు పుదీనా రైస్ అనేది మంచి టేస్ట్‌గా ఉంటది. అలాగే మనకు పుదీనా స్మెల్ రాకుండా మంచి టేస్ట్‌గా అనిపిస్తదనమాట. అందుకోసమే ఆ వాటర్‌లో మంచిగా ఉడకనివ్వండి. ఆ పుదీనా పేస్ట్ అంతా కూడా ఇలా చిక్కగా అయ్యేంత వరకు ఉడకనిచ్చిన తర్వాత ఇప్పుడు లాస్ట్‌లో ఒక అర స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకొని ఇలా మన పుదీనా పేస్ట్ అంతా కూడా గట్టిగా అయిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేయండి. ఇప్పుడు అన్నాన్ని అనేది పొడి పొడిగా వండుకున్న అన్నాన్ని ముద్దలాగా లేకుండా మనం పొడి పొడిగా చేసుకోవాలంటే ఒక బేషన్‌లో అన్నం మొత్తం కూడా వేసుకొని మనం చేతిని ఇలా విప్పినట్టు చేసామనుకోండి, అన్నం అంతా కూడా ఇలా పొడి పొడిగా వస్తది. ఇలా మనం అన్నం అంతా పొడి పొడిగా చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ అంతా కూడా అన్నంలో వేసుకోండి. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు కూడా వేసి ఇలా అన్నంలోకి ఈ పల్లీలు, ఈ పుదీనా పేస్ట్ అంతా కూడా కలిసేటట్టు బాగా కలపండి. అలా కలపడం వల్ల పుదీనా పేస్ట్ అంతా కూడా అన్నంలో కలిసిపోయి మన పుదీనా రైస్ అనేది మంచి టేస్ట్‌గా ఉంటది. మన పుదీనా ఫ్లేవర్ అంతా కూడా అన్నానికి మంచిగా పడతదనమాట. అందుకోసమే అన్నంలో ఈ పుదీనా పేస్ట్ అంతా కూడా బాగా కలిసేటట్టు బాగా కలపాలండి. అలాగే పుదీనా రైస్ చేసుకునేటప్పుడు పల్లీలు ఎప్పుడైనా క్రిస్పీగా ఉండాలి అంటే మాత్రం ఒక్క టిప్ మీరు ఫాలో అవ్వాలండి. ఏంటిదనుకుంటున్నారా? పల్లీలు ఎప్పుడైనా సరే అండి సెపరేట్ ఫ్రై చేసుకొని ఇలా అన్నం కలుపుకునేటప్పుడు అందులో పల్లీలు వేసుకొని కలుపుకోవాలి. అప్పుడు మనకు పల్లీలు అనేవి మంచి క్రిస్పీగా ఉంటాయి. అలా కాకుండా మనం పుదీనాని ఉడికించుకునేటప్పుడు అందులో పల్లీలు వేసి ఉడికించుకున్నాం అనుకోండి తాలింపులో, అస్సలు టేస్ట్ ఉండవండి, మెత్తగా అయిపోతాయి అనమాట. అందుకోసమే పల్లీలు ఎప్పుడైనా సపరేట్ ఫ్రై చేసుకొని ఇలా మనం అన్నం కలుపుకునేటప్పుడు అందులో మంచిగా పల్లీలు వేసి కలుపుకున్నాం అనుకోండి, మంచి క్రిస్పీగా ఉంటాయి. మనం అన్నంలో నంచుకొని తినేటప్పుడు ఎంత బాగుంటాయో. అందుకోసమే ఈ టిప్ మాత్రం కంపల్సరీ ఫాలో అవ్వండి. ఇలా కలుపుకుంటప్పుడే అందులో ఒక పెద్ద సైజు నిమ్మకాయని ఇలా మధ్యలో కట్ చేసుకొని ఆ నిమ్మరసాన్ని కూడా యాడ్ చేయండి. పుదీనా రైస్‌లో నిమ్మరసం వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అందుకోసమే నిమ్మరసం అనేది కంపల్సరీ వేసుకోండి.
ఇలా మనం నిమ్మరసం కూడా వేసిన తర్వాత పుదీనా రైస్ మొత్తం కూడా మంచిగా కలుపుకోవాలి. మనం వేసిన పుదీనా పేస్టు, అలాగే పల్లీలు, నిమ్మరసం ఇవన్నీ కూడా మన అన్నంలో మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం టేస్ట్ చేసుకోవచ్చు. ఇందులో ఏదైనా సాల్ట్ ఏదైనా సరిపోకపోతే మనం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే సాల్ట్ అనేది మనం పర్ఫెక్ట్‌గా వేసినా కానీ ఒక్కొక్కసారి ఎక్కువగా అయితది, తక్కువగా అయితది కదా! ఎక్కువ మాత్రం అస్సలు వేసుకోకండి. తగ్గితే మాత్రం కొంచెం యాడ్ చేసుకోవచ్చు. కానీ ఎక్కువైతే కష్టం కదా! అందుకోసమే సాల్ట్ అనేది తక్కువనే వేసుకోండి. సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోండి. ఇలా మనం వేసిన అన్నీ కూడా మనకు అన్నంలో మంచిగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల యమ్మీ యమ్మీగా మన పుదీనా రైస్ అనేది రెడీ అయిపోయినట్టే. చూస్తే ఎంతో యమ్మీగా ఉందో, అసలు తింటే కూడా అంతే టేస్ట్‌గా ఉంటదండి. అల్లం ఫ్లేవర్‌తోని, పుదీనా ఫ్లేవర్‌తోని ఎంత బావుంటదో కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మన ఛానెల్‌ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.